నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ టీడీపీ నియోజకవర్గం అభ్యర్థిగా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు డోన్ పాత బస్టాండ్లో, జల్దుర్గం బహిరంగ సభలో, అలాగే ప్యాపాలి బహిరంగ సభలో మన్నే సుబ్బారెడ్డిని ప్రకటించడం జరిగింది. అలాగే మొన్న విడుదల చేసిన టీడీపీ నియోజకవర్గ అభ్యర్థుల పేర్లలో సుబ్బారెడ్డికి బదులుగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సుబ్బారెడ్డి అతని స్వగృహం నుండి పార్టీ కార్యాలయం వరకు భారీగా కార్యకర్తలు, నాయకులతో ర్యాలీని నిర్వహించడమైనది. మరొకసారి చంద్రబాబు డోన్ నియోజకవర్గం అభ్యర్థిని ఆలోచించాలని తెలియజేశాడు. లేకుంటే దేనికైనా సిద్ధం అంటూ మన్నే సుబ్బారెడ్డి ముగించాడు.
ధర్మవరం సుబ్బారెడ్డన్న జనబాంధవుడు నీవన్నా, సైకిల్ గుర్తును మదిలో నిలుపుకొని జనమంతా కలిసి రండన్నా. సలసల మరిగే నెత్తురు తనది, సామాన్యుడు కాదే.
ఓకే మా, ఓకే, ఓకే, ఓకే. ఓకే. 2 నిమిషాలు, 2 నిమిషాలు. మీ అభిప్రాయం అర్థమైంది, మీ అభిప్రాయం అర్థమైంది. నేను ఇంకా అడగకుండానే చేతులు ఎత్తున్నారంటే చాలా హుషారుగా ఉన్నారు.
ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కుటుంబాలైతేమి, నాయకులైతేమి, కార్యకర్తలైతేమి, అందరూ కూడా మేమున్నాము నీకు తోడుగా అని చెప్పని ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నాకు భుజం తట్టి ఓదార్చడానికి వచ్చినటువంటి అందరి కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా, కృతజ్ఞతలు కూడా తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. గత వారం రోజుల నుంచి
డైరెక్ట్ కోట దిగాలని వచ్చిన.
ఎవరు ఎంత బాధపడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎంతమంది ఏడుస్తున్నారు, అవన్నీ కూడా చూశా. నా తప్పు ఏమన్నా ఉందా, ఉందా లేదా అన్నదానికి కొన్ని విషయాలు మీ దగ్గర విన్నవించుకోవాల్సిన అవసరం నాకు ఎంతైనా ఉంది. ఇప్పుడే చెప్పారు సోదరుడు మురళన్న.